ఈరోజు మేమైతే వాంకోవర్ పక్కన ఉన్నటువంటి ఒక ఐలాండ్కి వచ్చాము. అదేంటంటే విక్టోరియా అన్నమాట. మేము ఏమేం ప్లేసెస్ చూస్తున్నాము, ఏమేం ప్లేసెస్ వెళ్ళాము అన్నీ నేను ఈ వీడియోలో అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తప్పకుండా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
ఉదయాన్నే 5ంటికి స్టార్ట్ అయితే కానీ మాకైతే విక్టోరియాలో చాలా ప్లేసెస్ వరకు చూడటానికి టైం సరిపోలేదు. విక్టోరియా వెళ్ళడానికి ఎర్లీ మార్నింగ్ 7కే టికెట్స్ బుక్ చేసేసుకున్నాము. మనం ఒక హాఫ్ అన్ అవర్ ముందుంటే సరిపోతుంది. మేము వితౌట్ కార్ బుక్ చేసుకున్నాము, అందుకే మాకైతే $100 వరకు ఛార్జెస్ అయినాయి. ఇన్ కేస్ ఒకవేళ కార్ ఉంటే దాదాపు ఒక $230 వరకు ఛార్జ్ అవుతుంది. ఇన్ కేస్ ఒకవేళ కార్లో ఫెర్రీ లోపలికి వెళ్ళాలనుకుంటే మాత్రం ఇంకో హాఫ్ అన్ అవర్ ముందు వెళ్తేనే మంచిది, ఎందుకంటే క్యూ లైన్ చాలా పెద్దగా ఉంటుంది. సో అందువల్ల బాగా లేట్ అయిపోతుంది అనమాట. అందుకే కొంచెం ఇంకో హాఫ్ అన్ అవర్ ముందు వెళ్తేనే చాలా మంచిది, సేఫ్ జోన్ అనమాట. లేదంటే కొంచెం లేట్ అయిపోయే కొద్దీ క్యూ లైన్ పెరిగిపోతూ ఉంటుంది. చూసారా, అక్కడ కార్లన్నీ లోపలికి వెళ్ళిపోతూ ఉన్నాయి. మాతో పాటు ఇంకో తెలుగు ఫ్యామిలీ కూడా వచ్చిందనమాట. వాళ్ళైతే ఒక హాఫ్ అన్ అవర్ ముందు బయలుదేరిపోవడం వల్ల కొంచెం త్వరగానే వెళ్ళిపోయారు, లేదంటే లేట్ అయిపోయి ఉండేది. ఫెర్రీ లోపల మాత్రం చాలా పెద్ద షాపింగ్ ఉంది. మా బుడ్డిగాడు మాత్రం అస్సలు ఆగట్లేదు, లోపలికి వెళ్తున్నాడు, బయటకు వస్తున్నాడు. వాడిని పట్టుకోవడం చాలా కష్టం అయిపోతుంది, వీడు ఎక్కడ పారిపోతాడా అని భయం వేస్తుంది మాకైతే. కానీ అన్ని ఫెసిలిటీస్ బాగానే ఉన్నాయి, ఏ మాట కామాట చెప్పుకోవాల్సిందే, చాలా బాగున్నాయి ఫెసిలిటీస్ అన్నీ కూడా. ఫుడ్ తినడానికి మంచిగా టేబుల్స్ కూడా బాగున్నాయి, ఇక్కడే కూర్చొని తినేసేయచ్చు. మేమైతే రాగానే టాప్ ఫ్లోర్కి వెళ్ళిపోయాము. మా బుడ్డిగాడైతే అసలు ఆగనే ఆగట్లేదు. ఎర్లీ మార్నింగ్ 7కి వెళ్ళడం వల్ల అసలు ఎంత చలి పెట్టిందంటే అంత చలి పెట్టింది, మామూలుగా లేదు చలి మాత్రం. అయినా చాలా బాగుంది వ్యూ చూడడానికి, కంపల్సరీ వెళ్ళిపోవాల్సిందే టాప్ ఫ్లోర్కి. ఇక్కడ సమ్మర్ అయినా సరే ఎర్లీ మార్నింగ్ విపరీతమైన చలి ఉంటుంది. ఇంకా మధ్యాహ్నం అయితే ఎండ ఇంకా అసలు తట్టుకోలేము, మామూలుగా ఉండదు ఎండ. అలా అనిపించింది మాకైతే విక్టోరియా ఎక్స్పీరియన్స్. ఎర్లీ మార్నింగ్ ఎంత చలి పెట్టిందో ఆఫ్టర్నూన్ అయ్యేసరికి విపరీతమైన ఎండ. మా బుడ్డిగాడిని మాత్రం పట్టుకోవడం మాకైతే చాలా కష్టం అయిపోయింది. టాప్ ఫ్లోర్ అయినా సరే అరే పరిగెత్తకు అని చెప్పినా సరే పరిగెట్టిపోతూ ఉంటాడు. ఇందులో ప్లే ఏరియా ఉండడం వల్ల మా వాడు మాత్రం మమ్మల్ని కొంచెంసేపన్నా వదిలాడు, హ్యాపీగా ఆడుకుంటూ బాగా ఎంజాయ్ చేశాడు. వాడికి ప్లే గ్రౌండే అసలు ఎక్కడున్నా సరే వాడికి ప్లే గ్రౌండ్ అంటే ఎంత ఇష్టమో అంత ఇష్టమో. ఇలా ప్లే ఏరియాస్ ఉంటే చాలు ఇంక మా జోలికి రాడనమాట, అసలు హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ కూర్చుని పోతాడు. ప్లే ఏరియా మాత్రం చాలా పెద్దగా ఇచ్చాడు, బాగా ఆడుకోవడానికి బాగా ఇచ్చాడు. ఈ పిల్లలకి మాత్రం బాగా ఎంజాయ్ చేసేస్తున్నారు. ఫోర్త్ ఫ్లోర్ మొత్తం కార్ పార్కింగే. ఒక్కసారి కార్ పార్కింగ్ చేసిన తర్వాత మళ్ళీ మన కార్ కోసం వెళ్ళి ఏదైనా వస్తువు తీసుకురావడానికి కూడా కష్టమే అనిపించింది. అన్ని కార్లు ఉన్నాయి, ఫుల్గా ఉన్నాయి కార్లు. ఇంకో హాఫ్ అన్ అవర్లో విక్టోరియా వచ్చేస్తుంది. ఈ పిల్లలు కూడా మంచి ఆకలి మీద ఉన్నారు, త్వర త్వరగా తినేస్తే మంచిగా టేబుల్స్ ఉన్నాయి, హ్యాపీగా కూర్చొని తినేస్తే ఒక పని అయిపోతుందని మేమైతే ముందే ఇంకా ఇందులోనే టిఫిన్స్ అన్నీ తినేసాం అనమాట.
మేము వాంకోవర్ నుంచి విక్టోరియాకి ఎలా వచ్చాము, మాకు ట్రాన్స్పోర్టేషన్కి ఎంత ఖర్చు అయింది, ఏమేం ప్లేసెస్ చూసాము, ఆ ప్లేసెస్కి మాకు ఇక్కడ ఎంతవరకు ఖర్చు అయింది, అన్నీ ప్రతిదీ కూడా నేను వీడియోలో అయితే డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
విక్టోరియా రాగానే మా కోసమే ఇంత పెద్ద బస్సు వెయిట్ చేస్తున్నట్టుంది. ఇంకెందులో ఎక్కేసి మనం బస్ పాస్ తీసేసుకున్నామంటే సరిపోతుంది.
ఇక్కడ బస్ పాస్ అయితే $5 అనమాట. డే మొత్తం మనం తిరగచ్చు, ఎన్నిసార్లు అయినా తిరిగేసేయచ్చు. ఇది డౌన్ టౌన్కి వెళ్ళిపోతుందని చెప్పేసి మేము ఎక్కాము. డౌన్ టౌన్లోనే అన్ని ప్లేసెస్ మనం చూడాల్సినవి చాలా ప్లేసెస్ ఉంటాయి. మేము డౌన్ టౌన్లో దిగ్గానే ఈ బండి అయితే దర్శనం ఇచ్చింది. అసలు ఇక్కడ రిక్షాలు కూడా ఉన్నాయి. మేము అసలు చూసి షాక్ అయిపోయాము రిక్షాలు చూసి. భలే బాగుంది వ్యూ మాత్రం. రాగానే అసెంబ్లీ దగ్గరే దింపేసింది. కానీ మేము అసెంబ్లీ లోపలికైతే రాగానే వెళ్ళలేదు. కానీ అసెంబ్లీ లోపల వ్యూ మాత్రం చాలా చాలా బాగుంటుంది. వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. విక్టోరియాకి వెళ్ళిన తర్వాత మనం చూడాల్సిన ప్లేసెస్ అన్నీ చాలా వరకు డౌన్ టౌన్లోనే ఉంటాయి అన్నమాట. సో అందుకని మేము డౌన్ టౌన్కే ఫస్ట్ వెళ్ళిపోయాము. ఎందుకంటే మిగిలిన ప్లేసెస్ చూస్తే డౌన్ టౌన్లో ఉన్న ఎక్కువ ప్లేసెస్ మిస్ అయిపోతాము. అందుకని మేము అలా వెళ్ళిపోయాము. కార్ లేదు కదా మాకు ఇంకా, సో పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో వెళ్ళాల్సి రావడం వల్ల డౌన్ టౌన్కి వెళ్తే దాదాపు అన్నీ కవర్ చేసేసుకుంటాము అనే ఉద్దేశంతో ఫస్ట్ డౌన్ టౌన్కి వెళ్ళిపోయాము. మా ఆద్య అయితే ఫస్ట్ ఫస్ట్ ఈ మినిచ్యూర్ వరల్డ్కి వెళ్దామని చెప్పేసి గొడవ అనమాట. అందుకని దానికోసమే ఈ మినిచ్యూర్ వరల్డ్కి వెళ్ళిపోయాము. కానీ పిల్లలు మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇది చాలా చాలా ఎలా ఉందంటే చాలా రియలిస్టిక్గా ఉందన్నమాట. రియల్గా అసలు మనకి రెండో ప్రపంచ యుద్ధం ఎలా జరిగింది అవన్నీ అసలు పిల్లలకి కళ్ళకు కట్టినట్టుగా చూపించారనమాట ఆ బొమ్మలతో. ఎంత బాగుందంటే అంత బాగుంది. రియల్గా పిల్లలు మాత్రం డెఫినెట్గా చూడాలి ఈ పిక్స్ మాత్రం. ఇవన్నీ చిన్న చిన్న లెగో బొమ్మలు ఉన్నట్టున్నాయి. మా హస్బెండ్ అయితే పిల్లలు ఇద్దరికీ ఎక్స్ప్లెయిన్ చేసేస్తున్నారనమాట. నిజంగా వీళ్ళకి ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటేనే ఆ రోజుల్లో అసలు ఎలా ఉంది ఏంటి అనేసి వాళ్ళకి ప్రాక్టికల్గా అర్థమవుతూ ఉంటుంది కదా, అందుకే ఇలా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాము. ఈ మినిచ్యూర్ వరల్డ్కి రావడానికి పెద్దవాళ్ళకైతే $20 అనమాట, చిన్నపిల్లలకైతే $12 అనుకుంటా. మా అద్వైత్ గాడికైతే ఫ్రీనే, 5 years below పిల్లలకైతే ఫ్రీనే అనమాట. ఇక 5 years above పిల్లలకి మాత్రం $12 దాకా పడుతుంది. ఎంత రియల్గా అనిపిస్తుంది అంటే అంత రియల్గా అనిపిస్తుంది కదా. ట్రైన్లు కూడా అసలు భలే వెళ్ళిపోతున్నాయి. అసలు ట్రైన్లు బుజ్జి బుజ్జి ట్రైన్లు పెట్టాడు. కానీ కొన్ని కొన్ని చూస్తుంటే మాత్రం సినిమాల్లో సెట్టింగ్లు ఉన్నట్టున్నాయి. అసలు బొమ్మలు మాత్రం భలే బాగున్నాయి. పిల్లలు మాత్రం బాగా మంచిగా ఎంజాయ్ చేస్తారు. మా అద్వైత్ గడు ఆడుకోవడానికి ఇచ్చినట్టున్నారు ఈ యాక్షన్ బటన్స్ మాత్రం తెగ ప్లే చేసి ఆడేస్తున్నాడు. అన్ని ఏరోప్లేన్లు వీడికి నచ్చిన బాగున్నాయి అసలు బొమ్మలన్నీ. ఆ యాక్షన్ బటన్స్ అన్నీ ప్రెస్ చేస్తూ తెగ ఆడేసుకుంటున్నాడు. ఇది చూస్తే మాత్రం ఈ సెట్టింగ్ అంతా ఎలా అనిపించిందంటే సేమ్ నాటు నాటు సాంగ్లో సెట్టింగ్ ఉంది కదా, సేమ్ అలాగే అనిపించింది నాకైతే. వింటేజ్ అనమాట మొత్తం అంతా. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. కింద యాక్షన్ బటన్స్ కూడా ఇచ్చాడు. అసలు ఈ పిల్లలైతే తెగ ఆడేసుకుంటున్నారు ఈ యాక్షన్ బటన్స్ తోటి, ఆ బొమ్మలతో. చాలా చాలా బాగుంది. మాకైతే చాలా టైం పట్టేసింది బయటికి రావడానికి. ఈ పిల్లలు మాత్రం ఈ బొమ్మలన్నీ బాగా నచ్చినాయి, అసలు రానే రావట్లేదు బయటికి.
ఈ డైనింగ్ టేబుల్ సెట్టింగ్ మాత్రం హైలైట్ అనిపించింది. నేనైతే ఎప్పుడు ఇండియాలో ఉన్నప్పుడు అసెంబ్లీని ఎప్పుడూ చూడలేదు, కానీ కెనడాలో అసెంబ్లీ లోపలికి కొద్దిసేపట్లో వెళ్ళబోతున్నాను. నేనైతే చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతున్నాను. రియల్లీ అసలు ఎంత బాగుంటుందా నా ఫీలింగ్ అసలు నిజంగా చూడాలి. లోపల కూడా చాలా చాలా బాగుంటుంది వ్యూ అంతా. ఇదైతే ఈ సమ్మర్ అని చెప్పేసి ప్రతిరోజు కూడా ఉంటుందట ఆ విజిటింగ్కి. మార్నింగ్ 10 to evening 6 వరకు విజిటింగ్ ఉంటుందట. నార్మల్ డేస్ అయితే మాత్రం వీక్లీ 3 డేస్ మాత్రమే ఉంటుందట. కాకపోతే ఈ సమ్మర్లో మాత్రమే ప్రతిరోజు విజిటింగ్ ఉందట. వాళ్ళకి ఆల్రెడీ షెడ్యూల్డ్ మీటింగ్స్ ఉంటాయి కదా, సో వాళ్ళకి మీటింగ్స్ ఉన్న టైంలో మనల్ని ఎవరిని కూడా లోపలికి అలౌ చేయరు. వాళ్ళకి మీటింగ్స్ లేనప్పుడు మాత్రమే ఇలా వచ్చిన వాళ్ళని విజిటింగ్కి అలౌ చేస్తుంటారు. మేమైతే ఆఫ్టర్నూన్ 12 o'clockకి వెళ్ళాము. అప్పుడు క్యూ లైన్ ఉంది, బట్ అప్పుడు మాకు వెళ్ళడానికి ఛాన్స్ రాలేదు. మేము ఇంకా ఆ టైంలో అడిగితే టోకెన్స్ ఇచ్చారు. 3 o'clockకి స్లాట్స్ ఉన్నాయని చెప్పేసి 3 o'clockకి ఇచ్చారు మాకు విజిటింగ్కి టోకెన్స్. మేము ఇంకా 3 o'clockకి మళ్ళీ వచ్చి 3 o'clockకి విజిటింగ్ వెళ్ళాము. కానీ లోపల వ్యూ అంతా చాలా చాలా బాగుంది. దీనికి ఎటువంటి టికెట్ లేదనమాట, నార్మల్గానే ఫ్రీగానే లోపలికి వెళ్ళిపోవచ్చు. కాకపోతే వాళ్ళు టైం అంటే టైమే, కరెక్ట్గా మనకి 3కి విజిటింగ్కి రమ్మంటే ఎగ్జాక్ట్గా మనం ఒక 5 minutes లోపే ఉంటేనే వాళ్ళు మనల్ని అలో చేస్తారు, లేదంటే అసలు అలో చేయరనమాట. 1 minute late అయినా సరే మనకి అలో చేయరు. డెఫినెట్గా ఆ టైం స్లాట్ ప్రకారం కరెక్ట్గా మనం వెళ్ళిపోవాలి.
If you were visiting from the States or from a lot of like republics around the world, you might notice that this layout of our chamber with the two long rows facing each other down the middle of the
మధ్యాహ్నం ఎండ మాత్రం అదిరిపోతుంది, మామూలుగా లేదు. ఈ రిక్షా గమనించారా? అసలు మేము ఇక్కడే చూసాము ఈ రిక్షాని, అసలు ఎంత బాగుందో కదా. రిక్షా మాత్రం చాలా చాలా బాగుంది. మేమైతే ఇంకా అసెంబ్లీ చూడటం కంప్లీట్ అయిన తర్వాత దాదాపు 45 minutes పడుతుంది అసెంబ్లీ కంప్లీట్ అవ్వడానికి. దాని తర్వాత మేము ఫిషర్మ్యాన్ హౌసెస్ చూడడానికి వెళ్తున్నాం అనమాట. ఈ ఫిషర్మ్యాన్ హౌసెస్ మాత్రం చూస్తే ఇవి నిజంగా ఫిషర్మ్యాన్ హౌసెసా అనుకుంటారు, అలా ఉన్నాయన్నమాట. ఎంత కలర్ఫుల్గా ఉన్నాయంటే అంత కలర్ఫుల్గా ఉన్నాయి. వాళ్ళ ఐడియాకి మెచ్చుకోవచ్చు.
వాళ్ళ హౌసెస్ అన్నీ మంచి కలర్స్తో కట్టుకొని అదొక పర్యాటక కేంద్రంలాగా తయారైపోయిందనమాట. అసలు అక్కడ హోటల్స్ కానీ అక్కడ ఆ చుట్టుపక్కల ఎంత బాగా డెవలప్ అయిందంటే అంటే వాళ్ళు అంత బాగా డెవలప్మెంట్ చేసుకున్నారనమాట. ఆ హౌసెస్కున్న ప్రత్యేకత వల్లే అదంతా మంచిగా డెవలప్మెంట్ అయింది. అసలు రియల్లీ అసలు చూస్తే మాత్రం చాలా చాలా బాగుంది. ఎలా ఉంటుందా అనుకున్నాను, చాలా బాగుంది. ఆ వ్యూ మాత్రం బాగుంది. అవన్నీ చిన్న చిన్న హౌసెస్ అన్నమాట. కానీ ఇక్కడ ఈ వ్యూ చూస్తుంటే మాత్రం వాంకోవర్లో స్టాన్లీ పార్క్ వ్యూ చూసినట్టుగా అనిపిస్తుంది. వ్యూ అంతా కొంచెం లుక్ అంతా అలాగే అనిపిస్తుంది. బాగుంది అంతా. అసలు ఫుల్ క్రౌడ్ ఉంది ఆ రోజు. ఇంకా వీకెండ్స్ అవడం వల్ల, అసలు ఇంకా సమ్మర్ అవడం వల్ల, సమ్మర్ హాలిడేస్ ఈ పిల్లలకి చక్కగా చాలామంది అయితే బాగా వచ్చున్నారు. అసలు ఎక్కడ చూసినా ఫుల్ హోటల్స్ అన్నీ ఫుల్ బిజీ. ఇక్కడైతే ఒక లోకల్ ట్యాక్సీ కూడా ఉంది. చక్కగా ఈ పిల్లలు అయితే గొడవ చేసేస్తున్నారు కానీ ఇంకెందుకులే అని చెప్పేసి మేము అప్పటికే బాగా ఎండ అదిరిపోతుందని వెళ్ళలేదు. బాగుంది ఈ లోకల్ ట్యాక్సీ కూడా. ఇక్కడే వేల్స్ వాచింగ్ టూర్ వెళ్ళడానికి కూడా ఈ ఫిషర్మ్యాన్ హౌసెస్ ఇక్కడే అనమాట. మనం ఆ వేల్స్ వాచింగ్ టూర్ ఎక్కడ ఉంటుందా అని చెప్పేసి అనుకున్నాము. అక్కడే టికెట్స్ అవి తీసుకోవచ్చు. అక్కడ టికెట్స్ తీసుకుంటే చక్కగా వేల్స్ ఇంట్రెస్ట్ చూడడం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చక్కగా వెళ్ళిపోవచ్చు. మేము ఇంకా ఎక్కడ ఉంటుందా ఎక్కడ ఉంటుందా అనుకున్నాం, కానీ అక్కడే దగ్గరలోనే కనిపించింది మాకు కూడా. ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో కదా హౌసెస్ మాత్రం చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. ఇవన్నీ హౌసెస్ అంట. మేము కొంచెం మా వస్తువులు అక్కడ పెట్టగానే వాళ్ళు వచ్చి చెప్తున్నారు, అవి వాళ్ళ ఫిషర్మ్యాన్ హౌసెస్, అవి మీరు అక్కడ మీ వస్తువులు తీసేయండి అని చెప్పి చెప్పేస్తున్నారు వాళ్ళు. ఈ బుడ్డోళ్ళని మాత్రం ఎక్కడ చల్లగా ఉంటే అక్కడ కూర్చోబెడుతున్నాం అనమాట. చక్కగా ఒక చక్కగా ముగ్గురు ఒక చోట కూర్చున్నారు చల్లగా ఉండే చోట చూసుకొని. ఇంక ఇది కంప్లీట్ అయిన తర్వాత డౌన్ టౌన్లోనే ఇది కూడా హిస్టారికల్ ప్లేస్ అనమాట. చైనా టౌన్ అంటారు. ఇది డౌన్ టౌన్లో చైనా టౌన్ ఇది. షాపింగ్ అంతా ఇక్కడే ఉంటుంది. చాలా షాప్స్ ఉంటాయి అన్నమాట. ఇంక మొత్తం అంతా వెళ్ళే దారి పొడవునా ఇంకా షాప్స్ ఉంటాయి. మాకు ఇక్కడే ఒక తెలుగు హోటల్ కనిపించింది. అది తెలుగు హోటల్ కాదు, మన ఇండియా హోటల్లా ఉంది. వర్ష హోటల్ అని చెప్పేసి ఒకటి రెస్టారెంట్ కనిపించింది. మరి ఫుడ్ ఎలా ఉంటుందో మాకైతే తెలీదు. జస్ట్ మాకు వెళ్ళేటప్పుడు మాత్రం కనిపించింది. అసలు రోడ్ అంతా చాలా చాలా బాగుంది. సేమ్ ఎలా అనిపించిందంటే వాంకోవర్లో మన డౌన్ టౌన్ ఏరియా లాగే అనిపించింది. వీళ్ళు మాత్రం అసలు తెగ పోటీ పడుతున్నారు, సైకిల్ పోటీలు. ఎంతసేపు తొక్కుతున్నారు ఈ ఎండలో, అసలు మామూలుగా లేదు ఎండ. బాగా వీళ్ళు పోటీలు పెట్టుకున్నట్టున్నారు, సైకిల్ పోటీలు తెగ తొక్కేస్తున్నారు. అసలు ఏరియా మాత్రం ఎంత బాగుందంటే అంత బాగుంది. వెళ్తున్నంతసేపు నడుస్తున్నంతసేపు చాలా పీస్ఫుల్గా ఉందన్నమాట. అసలు వీళ్ళు చెట్లు కూడా అసలు భలే కట్ చేస్తారు, మంచి డెకరేటివ్గా కట్ చేస్తారు. సిటీ అంతా, ఆ విక్టోరియా సిటీ అంతా అసలు అట్లాగే ఉందన్నమాట. మొత్తం ఎక్కడికక్కడ డెకరేషన్ అనమాట. వీళ్ళైతే పాలస్తీనా వాళ్ళు ర్యాలీ చేస్తున్నారు. గాజాలో యుద్ధం ఆపమని చెప్పేసి వీళ్ళు ఇక్కడ ర్యాలీ చేస్తున్నారు. మాకైతే ఇక డౌన్ టౌన్లో తిరిగేసరికి ఈవినింగ్ 5 are 5:30 దాకా టైం అయిపోయింది. బాగా అక్కడే ఇంకా డౌన్ టౌన్లో ప్లేసెస్ అన్నీ కవర్ చేసేసాం మేమైతే. ఇంకా లాస్ట్లో బటర్ఫ్లై గార్డెన్ ఒక్కటి చూసుకున్నాం అనమాట. బటర్ఫ్లై గార్డెన్కి కూడా $20 ఛార్జ్ అయింది. కానీ నాకు చాలా చిన్నదిగా అనిపించింది. ఇక్కడ అన్ని చీమలు ఉన్నాయి. చీమల్ని కూడా మ్యూజియంలో చూస్తామని చెప్పి నేనైతే కెనడాకు వచ్చిన తర్వాతే చూస్తున్నాను. నిజంగా నాకు కొంచెం వింతగా అనిపించింది, చీమల్ని మ్యూజియంలో పెట్టారేంటి అనిపించింది. కాకపోతే పార్క్ అయితే మాత్రం కొంచెం చిన్నది. కాకపోతే పిల్లలు మాత్రం బాగానే ఎంజాయ్ చేస్తారు, లోపల బాగుంది. ఈ బటర్ఫ్లై గార్డెన్కి రావడానికి పెద్దవాళ్ళకైతే $20, చిన్నపిల్లలకైతే $9. మా అద్వైత కాడికైతే టికెట్ ఏమీ లేదు, కానీ ఓకే పర్వాలేదు, ఓకే అనిపించింది. కొంచెం చిన్న పార్క్ అయినా లోపల అన్ని బటర్ఫ్లైస్ అన్నీ బాగున్నాయి, కొంచెం కలర్ఫుల్గా అనిపించింది, బాగుంది. ఇంకా లాస్ట్లో మాకు ఇంకా టైం లేదు, ఇంక ఇది ఒక్కటి చూసుకొని ఇంకా రిటర్న్ అయిపోయాము. ఈ బటర్ఫ్లై గార్డెన్ మాత్రం ఈవినింగ్ 7కే క్లోజ్ చేసేస్తారు. సో కొంచెం ముందు వెళ్తే సరిపోతుంది, మరీ 7కి కాకుండా. మాకైతే ఇంకా మేము నైట్ లాస్ట్ ఫెర్రీకి బుక్ చేసుకున్నాం అనమాట. ఇంకా లాస్ట్ ఫెర్రీ అంటే మాకు ఇంకా 9 o'clockకి, అంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందే వెళ్ళిపోవాలి. ఇది చూసేసరికి మాకు ఇంకా టైం అంతా అయిపోయింది. సో అందువల్ల ఇంకా మేము వెంటనే 7 కల్లా ఇక్కడ నుంచి రిటర్న్ అయిపోయాము. సో అలా ఫెర్రీకి వెళ్ళిపోయి ఇంకా రిటర్న్ వచ్చేసాం అనమాట. కానీ ఎక్స్పీరియన్స్ మాత్రం చాలా చాలా బాగుంది. సమ్మర్లో వెళ్ళేటప్పుడు మాత్రం డెఫినెట్గా టెంపరేచర్ చూసుకొని వెళ్ళాల్సిందే విక్టోరియాకి, లేకపోతే ఆ ఎండకి అసలు తట్టుకోలేము. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Signing off.